ఈ డిసెంబర్ లో జరగబోయే Green Energy India Expo two thousand twenty five లో పాల్గొనండి. ఇది భారతదేశంలోని premium clean energy business hub. December sixteenth to eighteenth two thousand twenty five B I E C Bengaluru Madhavarao metro station సమీపంలో జరగబోతుంది. ఇప్పటి రోజుల్లో క్లీన్ ఎనర్జీ అనేది ఒక ఆప్షన్ కాదు, అది బిజినెస్ నెసెసిటీ. అండ్ ఈ డిసెంబర్ ఫ్యూచర్ రెడీ కంపెనీస్ కోసం ఈ ఏడాది అత్యంత కీలకమైన ప్లాట్ఫామ్ బెంగళూరుకు వచ్చేస్తోంది.
నకిలీ మద్యంలో ఛార్జ్షీటు, దాంట్లో jogi ramesh ప్రమేయం ఎంత ఉంది అనేది ఎక్సైజ్ పోలీసులు ఈ యొక్క నివేదిక సమర్పించినప్పుడు చూస్తే షాక్ అవటం పక్కా. ఎందుకంటే మాజీ మంత్రి jogi ramesh ఈయన పదే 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 నేను స్వచ్ఛీలుణ్ణి, నాకు ఎటువంటి పాపం తెలియదు అని నేను చెప్పేసి బహిరంగ సవాళ్ళు విసరటం ప్రధానంగా చంద్రబాబు నాయుడికి, లోకేష్కి. అలాగే నేను ఎక్కడికైనా వస్తానో నా కుటుంబ సభ్యులతో ప్రమాణం చేస్తానంటే కుటుంబ సభ్యులతో సంబంధం ఏంటి అసలు ప్రమాణం చేయడానికి? అమ్మవారి దగ్గర ప్రమాణం చేస్తావు, చేసేటప్పుడు నీ కుటుంబ సభ్యులు ఎందుకు? వాళ్ళు ఏమైనా ఉన్నారు అందులో ఆ స్కామ్లో? లేరు కదా. అలాంటప్పుడు ఒంటరిగా వచ్చి ప్రమాణం చేయొచ్చుగా, కుటుంబ సమేతంగా వచ్చి ప్రమాణం చేశారు. సరే, దైవ ప్రమాణాలు ఎంత ప్రామాణికంగా తీసుకుంటారు అనేది కూడా మనం ఆలోచించాలి. సరే, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారు, ప్రజల కొంత నమ్మకం కలిగించాలి అనే ధోరణిలో ప్రయత్నాలు అవి. అయితే ఇక్కడ ఈ ఎక్సైజ్ పోలీసులు కావచ్చు, సిట్టు కావచ్చు, దీనిపైన దర్యాప్తు జరిపి సరైన సాక్ష్యాధారాలను సేకరించి ఎట్టకేలకు ఛార్జ్ షీట్ ఇచ్చారు. ఆ ఛార్జ్ షీట్ నమోదు చేసిన దాంట్లో మామూలు వ్యవహారం లేదు. jogi ramesh ప్రధానంగా దీనిలో ఎటువంటి పాత్ర పోషించారు, అలాగే ఏ వన్ ఏ టూగా ఉన్న ఈ అద్దేపల్లి సోదరులు ఉన్నారు కదా, జనార్దన్ రావు అలాగే జగన్మోహన్ రావు, వీళ్ళు గతంలో వాంగ్మూలం ఇచ్చారు. దాని తదుపరి ఆ కోణంలో విచారణ జరిపారు. అఫ్కోర్స్ పోలీస్ కస్టడీ తీసుకున్నారు, జోగి బ్రదర్స్ని కస్టడీలోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మనం పలు దఫాలుగా ప్రస్తావించుకున్నట్లుగానే jogi ramesh యొక్క ప్రమేయం ఈ నకిలీ మద్యంలో సుస్పష్టంగా ఉంది అని చెప్పి ఛార్జ్ షీట్లో కూడా నమోదు చేశారు. ఇది ఎప్పుడు అంటే ఆయన మంత్రిగా ఉన్న సమయంలోనే ఈ ప్రకారంగా ఎక్కడికక్కడ మనం డిస్టిలరీస్ పెట్టేసి నకిలీ మద్యం తయారు చేసేసి ఈ విధంగా చేయొచ్చు. సో వీళ్ళు ఓడిపోతారు అని అని చెప్పేసి అయితే అప్పుడు అనుకోని ఉండరు, గెలిచారనుకో కంటిన్యూ చేసేసుకునేవాళ్ళు. అలాగే ఓడిపోయారనుకో దీన్ని తిరిగేసి ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయొచ్చు. ఎంత బ్రహ్మాండంగా స్కెచ్ చేశారండి. సో ఇప్పుడు నాకేమీ తెలియదు అన్న వ్యక్తులు ప్రధానంగా jogi ramesh, ఆయన సోదరుడు జోగిరాము, వీళ్ళిద్దరికి సంబంధించి ఇక్కడ ఈ ఛార్జ్ షీట్లో మామూలు అంశాలు లేవు. ఏదైతే అద్దెపల్లి సోదరులు అంటే ప్రధానంగా ఈ జనార్దన్ రావుకి జోగి రమేష్కి ఇప్పుడు కాదు అప్పుడు కాదు ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పి ఛార్జ్ షీట్లో కూడా నమోదు చేశారు. ఈయనేమో ఫస్ట్లో నాకేం తెలియదు, అసలు ఆయనకి ఎవరు తెలియదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, మరలా jogi ramesh ఏమో ఒక ఊర్లో ఉన్నప్పుడు తెలియకుండా ఎలా ఉంటామని ఈయన చెప్పటం, ఇక్కడ వీళ్ళు సమగ్రమైన దర్యాప్తు చేసిన తర్వాత పొందుపరిచిన అంశాలు ఇవి.
సో ఇది ఎప్పటి నుంచి ఉందో తెలుసా వీరిద్దరికి అనుబంధం? రెండు వేల ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు స్వర్ణ బార్ అనే దాంట్లో భాగస్వామ్యంలో అంటే ఇద్దరు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఈ స్వర్ణ బార్ని కాస్త చెర్రీస్ బార్గా మార్చారు. ఇది ఒకటి. అలాగే రెండు వేల పదమూడులో బాలాజీ బార్కి గుడ్ will చెల్లించేసి దానిని కాస్త ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్గా మార్చి, ఆ మార్చిన తర్వాత అక్కడ పార్ట్నర్స్గా ఎవరు? jogi ramesh అండ్ జోగి రాము, జోగి బ్రదర్స్ అక్కడ పార్ట్నర్స్గా చేరడం జరిగింది. సో ఈ ప్రకారంగా వీరు ఇదంతా కూడా చేయటం, ఇది ఒక అంశం. ఇక ఛార్జ్షీట్లో నమోదు చేసిన ప్రకారంగా ఎవరెవరంటే A one Janardhan Rao, A two Jaganmohan Rao, A ఫోర్గా ఎన్ రవి, ఏ సెవెన్గా బాదల్ దాస్, ఏ ఎయిట్గా ప్రదీప్ దాస్, ఏ లెవెన్గా శ్రీనివాస్ రెడ్డి, ఏ ట్వెల్వ్గా కళ్యాణ్, ఏ థర్టీన్గా తిరుమల శెట్టి శ్రీనివాస్, ఏ ఈ విధంగా వాళ్ళ ఛార్జ్షీట్లో నమోదు కాబడితే ఇక్కడ ఏ ఫోర్ మరియు ఏ థర్టీన్లు అంటే A four N Ravi, A thirteen Tirumala Setti Srinivas వీళ్ళు ఏం చేశారు? లేబుల్స్ ముద్రించటం, దాంట్లో కీలక పాత్ర పోషించారట. అలాగే ఈ సీసాలని, పెట్ బాటిల్స్ని సప్లై చేసేదంతా కూడా ఏ లెవెన్గా ఉన్న శ్రీనివాసరెడ్డి. సో వీళ్ళ పాత్రలు ఈ ప్రకారంగా ఇక్కడ ఉన్నాయి. సో ఈ కల్తీ మద్యం తయారు చేసిన తర్వాత వీళ్ళు ఎక్కడ అమ్మకాలు ఇవన్నీ చేస్తున్నారు అంటే విజయవాడలోని శ్రీనివాస వైన్స్లో అమ్మకం ప్రధానంగా. మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ వ్యాపారం ఈ కల్తీ మద్యం కదా, ఎవరు పెగ్ సిస్టంలో తీసుకుంటూ ఉంటారు. అందులో వీకెండ్స్ అనేసరికి యూజువల్గా ఫ్రైడే, సాటర్డే, సండేస్, ఫ్రైడే ఉన్నా లేకపోయినా సాటర్డే సండేస్ కొంచెం హెవీగా ఉంటుంది ఫ్లోటింగ్. ఆ ఫ్లోటింగ్లో తోసేసేవాళ్ళు అంటే ఇది ఈ కల్తీ మద్యం. సో ఒక ప్రక్కన లావాదేవీలు, ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్ సంబంధించి బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ తీసిన తర్వాత ఈ బ్యాంక్ డీటెయిల్స్లో ప్రధానంగా వీళ్ళు కొన్ని లక్షలు డ్రా చేసినట్లుగా, ఎవరు? జనార్దన్ రావు, జగన్మోహన్ రావు కొన్ని లక్షలు డ్రా చేసినట్లుగా, అది కూడా నెల నెల ఒకసారి ఎనిమిది లక్షలు, తర్వాత అలాగే ఒకసారి తొమ్మిది లక్షలు వీళ్ళ అకౌంట్లో పడితే అక్కడి నుంచి ఒక ఐదు లక్షలు డ్రా చేయటం, వీళ్ళు నెలకి మూడు నుంచి ఐదు లక్షల రూపాయల చొప్పున జోగి రాముకి అందచేయటం. అది ఫెర్రీ ఘాటు వద్ద ఎందుకు అందజేస్తున్నారు అని అంటే ఈ నకిలీ మద్యానికి సంబంధించి ఆయన అప్పుడు అవకాశాలు కల్పించడం, jogi ramesh ఆ అవకాశాలు కల్పించినందుకు కాను వీళ్ళు అమౌంట్ చెల్లించడం, ఇది కూడా ఎక్సైజ్ అధికారులే ఆధారాలతో సహా ఈ ఛార్జ్ షీట్లు పొందుపరచడం జరిగింది. సో మరి ఇటువంటి తరుణంలో నాకు ఏ పాపం తిరగదు, ఎరగను, నేను అమాయకుణ్ణి, నేను ఎటువంటి కల్తీ మద్యం చేయలేదు, నేను అమ్మవారి దగ్గర ప్రమాణం చేస్తాను అని చెప్పేసి చేయటం, దీన్ని ఎలా చూడాలంటారు? అంటే ఇక దేవుళ్ళు, ఎమోషన్స్ ఇట్లాంటివి ఏం ఉండవని అర్థం అర్థం చేసుకోవాలా? నేను నార్కోటిక్ టెస్ట్కైనా రెడీయే అని నేను చెప్పేసి అంటారే. సో అంటే ప్రతిదానికి నార్కోటిక్ టెస్ట్ టెస్ట్ చేసుకుంటా పోతారా? ఇంకా పెద్ద పెద్ద క్రైమ్లు ఉన్నాయి, ఇక అలా చేసుకుంటా పోతే ఆ టెస్టులే విపరీతంగా చేస్తూ ఉండాలి చాలామందికి. సో ఈ ప్రకారంగా జోగి బ్రదర్స్ యొక్క ప్రమేయం కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో చాలా గట్టిగానే ఇన్వాల్వ్మెంట్ ఉంది, వాళ్ళ పాత్ర ఉన్నది అని చెప్పేసి ఎక్సైజ్ అధికారులు ఈ యొక్క ఛార్జ్షీట్లో పొందుపరిచారు. సో ఇప్పుడు కోర్టు ఏ విధంగా మరి దానిపైన వాదనలు విన్న తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదండి. ఎంతోమంది మద్యం ప్రియులకి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడుతూ పాటుగా ప్రభుత్వం, ప్రజలు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వాన్ని కావాలని బదనాం చేయడం కోసం ఈ రకంగా ప్రయత్నాలు చేశారు అని అంటే ఓ విధంగా చెప్పాలి అంటే రాజద్రోహంగానే పరిగణించాలి అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి అటువంటి తరుణంలో వీళ్ళు ఎంత సాహసానికి ఒడిగట్టారు. ఓ ప్రక్కన ప్రభుత్వం మారినా, అంటే వేరే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ వీళ్ళు ఏ మాత్రం కూడా జంకకుండా ఇటువంటి ప్రయత్నాలు చేసి చేసేసారు అని అంటే నిజంగా ఎంత దారుణమైన పరిస్థితిని భావించాలి. సో సాధారణంగా ఎవరైనా సరే ఒక ఉదాహరణకి ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం పార్టీ అంతకుముందు అధికారంలో ఉంది. అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎవరైనా అవకతవకలకు పాల్పడే వాళ్ళు ఓరు బాబాయ్ ఇంక ప్రభుత్వం మారిపోయింది మనకెందుకు తలనొప్పి అని అని చెప్పి సైడ్ అయిపోతారు. సో సిమిలర్గా కూడా ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైసీపీ వాళ్ళు కూడా మొన్నటిదాకా మనం చేసుకున్న ఏదో దోచేసాము, లాగేసాం, అవకతవకలు పాల్పడ్డాం, అక్రమాలు చేసేసాం, ఇక ఇప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అవన్నీ బయటపడి అంటే మొత్తం మనకి అసలుకి ఎసరు వస్తుంది అని అని చెప్పేసి కొంచెం జాగ్రత్త పడతారు. కానీ వీళ్ళకి ఎక్కడ ఆలోచన లేదు అస్సలు. ఏం చేస్తారు, చేస్తే ఏమైద్ది అనే ధోరణిలోనే వీళ్ళు ఆ ప్రకారంగా తెగించి చేసేసారు అని చెప్పేసి అనుకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు జోగి రమేష్ను పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అవకాశం వచ్చినప్పుడల్లా కూడా jogi ramesh అమాయకుడు, అటువంటి ఆయనకి ఎటువంటి ప్రమేయం లేకపోయినా కావాలని ఆయనపై నింద మోపుతున్నారు, రాజకీయంగా కక్షపూరితంగా కుట్రతో ఈ విధంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి చెబితే అది ఏమని సంకేతం వెళ్తుంది? సో ఇదొక్కటే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వెనకేసుకొచ్చే అంశాలపైన నేను మరొక వీడియో చేస్తాను, దాంట్లో క్లియర్ కట్గా అన్ని విషయాలు చర్చించుకుందాం. కానీ ఇక్కడ ఈ నకిలీ మద్యానికి సంబంధించిన కేసులో మాత్రం ఖచ్చితంగా జోగి బ్రదర్స్ యొక్క ప్రమేయం చాలా గట్టిగా ఉంది, ప్రముఖ పాత్ర పోషించారు. ఇది ములకల చెరువే కాదు, ఇబ్రహీంపట్నమే కాదు, ఇంకా కొన్ని ప్రాంతాల్లో కూడా చెయ్యాలి అనే ప్లానింగ్లో కూడా పెట్టుకున్నారే ఉన్నట. మరి దానికి సంబంధించి కూడా ఇంకా ఏమైనా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో పైన ప్రధానంగా jogi ramesh లేదా జోగి బ్రదర్స్ వాళ్ళ పాత్ర ఈ నకిలీ మద్యంలో ఏ విధంగా ఉంది అని చెప్పేసి ఎక్సైజ్ అధికారులు ఛార్జ్షీట్ నమోదు చేసిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.